శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. యఃకర్తా జగతాం భర్తా సంహర్తా మహసాం నిధి ప్రణమామి తమాదిత్యం బహిరంతస్తమోపహం. ఇప్పుడు మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సింది ఒకటి ఉన్నది. ఎందుకంటే సంవత్సరాది అంటే ఉగాది, తెలుగు సంవత్సరాది. ఎందుకంటే హిందువులందరికీ కూడా సంవత్సరాది తెలుగు సంవత్సరాది. అయితే మనకు బాగా అలవాటు ఇప్పుడు పడ్డది ఏంటంటే ఇంగ్లీషు జనవరి నుంచి డిసెంబర్ వరకు సంవత్సరం లెక్క జనం చూసుకుంటున్నారు. పంచాంగంలో తిథుల ప్రకారం సంవత్సరం వస్తుంది, అది ఎవరికీ తెలియదు. తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణం ఈ ఐదు కలిసి పంచాంగం అయింది. అయితే పంచాంగ శ్రవణం అనేది యుగాదికి చేసుకుంటాం. కానీ ఇప్పుడు జనవరి నుంచి డిసెంబర్ వరకు ఈ పన్నెండు నెలలు, జనవరి నుంచి డిసెంబర్ వరకు పన్నెండు నెలల మాస ఫలితాలు ముందుగా చెప్పుకుందాం. అయితే దానికంటే ముందు ఈ జనవరి నెల విశేషం ఏమిటి అనేది మనం చూసుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు మకర రాశి రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి డిసెంబర్ వరకు makara rasi phalithalu చెప్పుకుందాం. ఈ మకర రాశిలో ఉన్నటువంటి ఇంతవరకు మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని పట్టింది. ఈ ఏలినాటి శని మరి రేపు మార్చి ముప్పైతో మీనానికి వెళ్ళిపోతున్నాడు. ఈ మకర రాశి వాళ్ళకి ఏలినాటి శని అయిపోయింది. చాలా మంచి రోజులు వచ్చినాయి అనుకోవాలి. అయితే ఈ రాశి వాళ్ళకి వచ్చిన ఇబ్బంది ఏమిటంటే అంటే రాహు మాత్రం మళ్ళీ కుంభంలోకి వచ్చాడు. ఈ రాహు మాత్రం పద్దెనిమిది సంవత్సరాలు ఈ రాహు యొక్క ఫలితం. ఈ రాహు వల్ల చాలా ఇబ్బంది ఉంటుంది. సంవత్సరం పదకొండు నెలల వరకు ఈ రాహు ఉంటాడు. కాబట్టి ఈ రాహుకి జపం చేయించుకోవడం, మరి మినుగులు దానం ఇవ్వడం చాలా అవసరం. అట్లాగే ఈ రాశి వాళ్ళు మిగతా గ్రహాలు ఎట్లా ఉన్నాయి అనేది ఈ మకర రాశి వాళ్ళకి జన్మలగ్న రీత్యా చూడాలి. ముఖ్యంగా చెప్పాలంటే శని వల్ల పూర్తిగా ఇబ్బందికరంగా ఉన్నది. తర్వాత గురువు ఇంతకుముందు బాగుండని గురువు కూడా ఇప్పుడు బాగున్నాడు, మంచి స్థానంలోకి వచ్చాడు. విద్యా ఉద్యోగం బాగుంటుంది. శుక్రుడు కూడా బాగున్నాడు. వివాహాది శుభకార్యాలు బాగా జరుగుతాయి. వివాహాల్లో మంచి ఫలితాలు పొందుతారు. వ్యాపారస్తులకి బుధుడు చాలా బాగున్నాడు, వ్యాపారం బాగా సాగుతుంది. కానీ అన్నిటికంటే శని ద్వితీయంలో ఉన్నాడు. ఏలినాటి శని మరి మూడో భాగం ప్రారంభమైంది. ఇంతకుముందు ఐదు సంవత్సరాల నుంచి ఈ మకర రాశికి ఏలినాడు శని అయిపోయింది. తర్వాత మూడో భాగంలోకి వస్తున్నాడు శని. మూడో భాగం రెండు సంవత్సరాలన్నర ఉంటాడు కాబట్టి మరి ఈ రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే ఏ శని మాత్రం అయిపోయింది, రాహు వల్ల మాత్రం బాగా ఇబ్బందులు ఉంటాయి. ఏలినాడు శని మాత్రం అయిపోయింది, రాహు మాత్రం కుంభంలోకి రావటం వల్ల బాగా ఇబ్బందులు కష్టాలు బాగా ఎక్కువగా ఉంటాయి. స్వస్తి.